నమస్తే, TV four Telugu news కి స్వాగతం. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రుణమాఫీ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు గడిచిపోతుందని, రుణమాఫీ లేదు, రైతులకు వెంటనే రెండు లక్షల రూపాయల రుణాలు మాఫీ చేయాలి demand Korutla M L A doctor Sanjay Kumar demand చేశారు. బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఒక్క పాలసీ కూడా చెప్పని రైతు ప్రభుత్వం ఇది. ఉదాహరణకి ఇవాళ చూస్తున్నాం, రైతులందరూ ఇవాళ రోడ్డెక్కినారు. ఏం చెప్పినారు మీరు? డిసెంబర్ తొమ్మిది నాటికి అందరూ బ్యాంక్కి ఉరుకున్రి ఉరుకున్రి రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫస్ట్ మొట్టమొదలు చేసేది రైతు రుణమాఫీ అని చెప్పిన ఆ రోజు ఈ ముఖ్యమంత్రి గారు. ఇప్పటికి తొమ్మిది నెలలైంది. తొమ్మిది నెలలు అవుతూ మధ్యలో ఏం చెప్పినాడు మళ్ళీ? ఆగస్ట్ పంద్రా తారీఖు అని చెప్పిండు. చెప్పని అమ్మ తోడు లేదు, పోని గుడికి లేదు, పోని గుడి దేవుని మీద ఒట్టు పెట్టని దేవుడు లేడు, అందరు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు. ఇప్పటి వరకు ఆగస్ట్ పంద్రా తారీఖు అయిపోయింది. ఏం సంగతి అంటే ఏం సంగతి లేదు. ఇప్పటి వరకు మన కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ముప్పై శాతం రైతులకు కూడా ఇంకా రుణమాఫీ జరగలేదు. ఇవాళ ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు. ఏమంటాడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్ పెట్టి ఒకటేసారి ముప్పై ఒక్క వేల వే కోట్లు రైతులకు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అంటాడు. నిన్న వాళ్ళ మంత్రివర్యులు మన ఫైనాన్స్ మినిస్టర్ అయిన భట్టి విక్రమార్క గారు ఏమంటారు? ఇప్పటి వరకు ఏడున్నర వేల కోట్లే రైతులకు అందినాయి, బ్యాంకులకు మీకు పదిహేడు వేల కోట్లు ఇచ్చినా కూడా ఏడున్నర వేల కోట్లే అందినాయని ఆయన అంటాడు. ఉత్తమ్ కుమార్.